క్రీస్తు ప్రభునియందు ప్రియులకు సహోదరి సహోదరులారా, పదిహేడవ సామాన్యకాల ఆదివారానికి స్వాగతం. ఈరోజు తల్లి అయిన శ్రీ సభ మనందరి ముందు కూడా ఒక గొప్ప విషయాన్ని ఉంచుతూ ఉంది. అది ఏమిటంటే, క్రీస్తు ప్రభువే నిజముగా మెస్సయ్య. ఆయన చేసినటువంటి ఐదు రొట్టెలు రెండు చేపలను ఐదు వేల మందికి పంచి ఇచ్చినటువంటి అద్భుతాన్ని ఆధారంగా తీసుకొని ఈరోజు క్రీస్తు ప్రభు నిజముగా మెస్సయ్య, ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చినటువంటి రక్షకుడు అన్న నిజాన్ని మన ముందు ఉంచుతుంది. ఈ యొక్క గొప్ప అద్భుతము నాలుగు సువిశేష పట్టణాల్లోనూ కూడా మనం గమనిస్తూ ఉంటాం. మత్తయి సువార్థికుడు, మార్కు సువార్థికుడు, లూకా, అలాగే యోహాను సువార్థికుడు కూడా ఈ యొక్క ఐదు రొట్టెలను రెండు చిన్న చేపలను ఐదు వేల మందికి పంచి ఇచ్చినటువంటి ఈ అద్భుతాన్ని వారు విశదీకరిస్తూ ఉంటారు. ఈ యొక్క గొప్ప అద్భుతము యేసుక్రీస్తు యొక్క పునరుత్థానాన్ని వివరించేటువంటి, విశదపరిచేటువంటి ఆ యొక్క కార్యానికి ఆధారంగా ఈ యొక్క అద్భుతాన్ని కూడా నాలుగు సువిశేషాల్లోనూ కూడా మనం గమనిస్తూ ఉంటాం. అంత గొప్ప అద్భుతంగా మనం ఈరోజు ఈ సువిశేష పట్టణంలో గమనిస్తూ ఉన్నాం. ఆ యొక్క అద్భుతము చాలా గొప్ప అద్భుతము, అందరూ చెప్పుకోదగ్గ అద్భుతము అయ్యింది. ఎందుకంటే ఈ యొక్క అద్భుతములో కొన్ని మూలాంశాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. యేసుక్రీస్తు ఈ గొప్ప అద్భుతాన్ని చేసేటటువంటి ప్రక్రియలో ఆయన కాపరి లేనటువంటి గొర్రెలా ఉన్నటువంటి ప్రజలపై ప్రజల మీద ఆయన ఎంతో ప్రేమ, కరుణ, జాలి కలిగి ఉండటము ఆ యొక్క సువార్థికులు విశదీకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క రాజ్యం గురించి తెలుసుకోవడానికి ఎంతో ఆశతో వచ్చేటువంటి ప్రజలు యేసుతో పాటే ఉండిపోయారు, ఆయన మాటలు ఆలకించారు. ఆ విధంగా రెండు రోజులు యేసుక్రీస్తుతో పాటే ఉన్నటువంటి ఆ ప్రజలకు యేసుక్రీస్తే విందు ఇవ్వడానికి ఆయన సంసిద్ధుడవుతున్నాడు. ఇక్కడ కేవలము ఆధ్యాత్మికంగా ప్రజల యొక్క మను మనస్సులను నింపడమే కాదు, వారి యొక్క భౌతిక అవసరాలను కూడా దేవుడు తీర్చడానికి ఇష్టపడతాడు అన్న విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. అదేవిధంగా ఆ యొక్క ప్రభువు తన యొక్క శిష్యులతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు, ఈ ప్రజలు మనతోనే ఉంటారు, మనమే వారికి విందు ఏర్పాటు చేస్తామని ఆయన తన సంసిద్ధతను వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఆ విధంగా దేవుడు ప్రజలతో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రజలు దేవుడితో ఎల్లప్పుడూ ఉండాలి అని ఆశిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ యొక్క అద్భుతంలో కొన్ని మానవీయమైనటువంటి ఆలోచనలు కూడా ఉంటూ ఉన్నాయి. అక్కడ అపోస్తులు చెప్తూ ఉన్నారు, ఈ ఇక్కడ కూడినటువంటి ప్రజలకు భోజనం ఇవ్వడానికి రెండు దీనారాలు కూడా సరిపోవు అని వాళ్ళు చెబుతూ ఉన్నారు. అంటే రోజుకు ఒక దీనారము పని వేతనంగా లెక్క పెట్టుకున్న రెండు రోజులు వారితో ఉన్నటువంటి ఆ ప్రజలకు ఆహారం ఇవ్వడానికి వారి దగ్గర సరిపడా ధనము లేదు అని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వారిలో ఒకరి దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు మాత్రమే ఉన్నాయి. ఆ యవధాన్యపు రొట్టెలను ఆ రెండు చిన్న చేపలను ఈ అక్కడ కూడినటువంటి జనసమూహానికి పంచడానికి సరిపడవు అని చెప్పి వారు చెప్పినప్పుడు యేసుక్రీస్తు ఆ యొక్క ఐదు రొట్టెలను రెండు చేపలను తీసుకొని నింగి వైపు కన్నులెత్తి ఆ దేవాది దేవుని ప్రార్థన చేసి అందరికీ పంచమని ఇస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మన ఉన్నట్టు మనకు ఉన్నటువంటి వనరులు దేవుని యొక్క అనుగ్రహంతో మేళవింపజేస్తే అవి గొప్ప అద్భుతంగా మారిపోతుంది అని ఇక్కడ ఒక నిదర్శనంగా మనం తెలుసుకోవచ్చు. మనకు ఉన్నటువంటి ప్రతి వనరు వ్యక్తిగతంగా కానీ సామాజికంగా కానీ ఉన్నటువంటి వనరులను అన్నింటినీ కూడా దేవుని యొక్క అనుగ్రహము, దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు, దేవునికి అంకితం చేయడం కొరకు ముందుకు తీసుకొని వచ్చినట్లయితే దేవుని యొక్క అనుగ్రహంతో అందరికీ సరిపడగా మనము పంచి ఇవ్వగలము. ఇక్కడ ఆ అద్భుతంలో గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, ఈ సువార్థికులు రాసినప్పుడు అక్కడ ఐదు వేల మంది పురుషులు ఉండిరి అని చెప్పారు. స్త్రీలు పిల్లలు కూడా ఉన్నారు అని కూడా వ్రాయడం జరుగుతూ ఉంది. అంటే యేసుక్రీస్తు ఆ ఐదు యవధాన్యపు రొట్టెలను రెండు చేపలను కేవలం ఐదు వేల మందికి కాదు, అనేక మందికి అక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పంచి ఇచ్చారు. పంచి ఇవ్వగా ఇంకా పన్నెండు గంపల రొట్టె ముక్కలను మిగిలిపోవడము మనం గమనిస్తూ ఉన్నాం. రెండు పన్నెండు గంపలకు ఎత్తారు అని మనం ఆ సువిశేష పట్టణంలో గమనిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు ఉన్నటువంటి ప్రతి నైపుణ్యము, ప్రతి కళ, ప్రతి శక్తి సామర్థ్యము ఆ ప్రభు ముందు ఉంచినట్లయితే ఆ ప్రభువు మన ద్వారా గొప్ప అద్భుతాలు చేయబోతూ ఉన్నాడు.
కాబట్టి మనకు ఉన్నటువంటి ప్రతి శక్తి, ప్రతి సామర్థ్యము, ప్రతి కళా నైపుణ్యము అన్నీ కూడా ఆ ప్రభువుకు అంకితం చేయటానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే యేసుక్రీస్తే మెస్సయ్య, యేసుక్రీస్తే పంపబడినవాడు, యేసుక్రీస్తే ఈ లోకాన్ని రక్షించడానికి వంటి రక్షకుడు, యేసుక్రీస్తే ఆ యొక్క అభిషిక్తుడు అని మనం ఈరోజు తెలుసుకొని ఆ ప్రభు యొక్క అడుగుజాడల్లో మా అందరం కూడా ప్రయాణించ ప్రయాణించాలని ఆ తెలియని శ్రీసభ మనల్ని ఉద్దేశించి ఈరోజు ఈ వాక్యాన్ని మనకు అందిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనం మొదటి పట్టణంలో గమనించినట్లయితే రాజులు రెండవ గ్రంథం నుంచి తీసుకొనబడినటువంటి ఆ గొప్ప సంఘటన. ఎలీషా కాలములో ఒక ఆయన తన యొక్క పంట ఫలాలలో ప్రథమ ఫలాలను తీసుకుని వచ్చి వాటితో తయారు చేయబడినటువంటి రొట్టెలను ఎలీషా ప్రవక్త దగ్గరకు తీసుకుని వస్తూ ఉన్నారు. అప్పుడు ఎలీషా ప్రవక్త ప్రభు యొక్క మాటగా అక్కడ ఉన్నటువంటి వంద మందికి పైగా ఉన్నటువంటి మందికి పంచి ఇవ్వమన్నారు. అప్పుడు వారు అందరూ కూడా నవ్వారు, ఈ వంద మందికి కొన్ని రొట్టెలు ఏ విధంగా సరిపోతున్నాయని. కానీ ఎలీషా ప్రవక్త దేవుని యొక్క మాట మీద ఆధారపడి చెప్తున్నాడు, మీరు ఇవ్వండి, ఇంకా కొన్ని ముక్కలు మిగిలిపోతాయి అని. అంత గొప్ప ఆ సంఘటనను మన ముందు కళ్ళ కట్టినట్లుగా ఉంచుతూ ఉన్నారు. అంటే దేవుని యొక్క మాట మీద మన జీవితాలను ఆధారం చేసుకుని జీవించినట్లయితే మన జీవితాలలో అనేకమైనటువంటి అద్భుతాలు మనం చూస్తాము, అనేకమైనటువంటి అద్భుతాలు మనము అనుభవిస్తాము అని ఈరోజు తెలియని శ్రీసభ మొదటి పట్టణం ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క ప్రతి శక్తి సామర్థ్యాన్ని, కళా నైపుణ్యాన్ని, మన యొక్క చాకచక్యాలను అన్నిటినీ కూడా ఆ ప్రభువుకు అంకితం చేయాలి అని మనం తెలుసుకోవాలి. అయితే దీనంతటికీ మించి ఆ దేవుని యొక్క అనుగ్రహానికి మన యొక్క శక్తి సామర్థ్యాలను ఎందుకు ఇవ్వాలి, మన యొక్క తత్వాన్ని, మన యొక్క వ్యక్తిత్వాన్ని, మన సమాజాన్ని ఎందుకు అంకితం చేయాలి అంటే పరుల సేవ కోసం. అక్కడ ఎలీషా ప్రవక్త దగ్గరకు తీసుకుని వచ్చినటువంటి ఆ రొట్టెలను అందరికీ పంచి ఇవ్వమంటున్నారు. అంటే దేవుని యొక్క ప్రేమ అనేటువంటిది ఒకరి దగ్గర దాచిపెట్టుకోవటానికి కాదు, దేవుని యొక్క ఆశీర్వాదము ఒకరి సొంతం మాత్రమే చేసుకోవటానికి కాదు, దాన్ని పది మందికి పంచడానికి.
మనము పరులను ప్రేమించినప్పుడు, మనము పరులకు సేవ చేసినప్పుడు, మనకు ఉన్నదంతా కూడా ఇతరులకు ఇవ్వగలిగినప్పుడు మనము దేవుని యొక్క అనుగ్రహాన్ని మనము అందరితో పంచుకున్నప్పుడు దానికి నిజమైనటువంటి అర్థం ఉంటుంది. అందుకే ఎఫెసీయులకు వ్రాయబడినటువంటి లేఖలు భక్తుడైన పౌలు చెప్తున్నాడు, మీరు సహనము, సాత్వికత కలిగి జీవించాలి, అన్నిటికంటే మించి సోదర ప్రేమను కలిగి జీవించాలి అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు నిజముగా మెస్సయ అని నమ్మడం ఒక ఎత్తు అయితే, ఆ ప్రభువును ఇతరులకు తెలియపరచడము, ఇతరులకు చేరవేయడము, ఆయన చెప్పినట్లు సహోదరి సహోదరుల సేవలో జీవించడం అనేటువంటిది ఇక్కడ ముఖ్యమని మనందరము తెలుసుకుందాం. Live Jesus.